మాట్లాడమంటేనే మాట్లాడతాం. నెల నెలకు మన ముఖ్యమంత్రి గారు ఎట్లయితే మన అక్కా చెల్లెలకు షాదీ ముబారక్, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి చెక్కులు వెంట వెంటనే శాంక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మనం సుమారు ముప్పై నలభై రోజులకే ఒకసారి ఎవరైతే పెళ్లిళ్ళు చేసుకొని చెల్లెళ్ళు వాళ్ళకు ఇంటికి లక్ష రూపాయలు లక్ష రూపాయలు చొప్పున ఎట్లయితే ఇస్తున్నామో ప్రతి ఒక్క మండలానికి ఇదే విధంగా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు కేవలం బిజినపల్లి మండల కాడికే, ఎందుకంటే ఐదు మండలాలు గుంపేసరికి మా అక్కా చెల్లెళ్ళు నేను చూడలేకపోతున్నా, నేను మా అక్కా చెల్లెల మొహం చూడలేకపోతున్నా, సంతోషం చూడాలనే విధంగా ఒక్కొక్క మండలం ఒకటేసారి పెడదామనే విధంగా ఆలోచించి ఈరోజు చూస్తే అందరు కనిపిస్తున్నారు. లేకపోతే అందరు గుంపు వస్తారు, మీద పడతారు, నేను ఒకరిని చూడలేకపోతున్నా, వాళ్ళు నన్ను కలవలేకపోతున్నారు. కాబట్టి మన బిజినపల్లి మండల కాడికే పెట్టుకున్నాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చేసిందనో వాళ్ళ మీద కక్షతో కాకుండా మన అక్కా చెల్లెలు ఎవరు పెళ్లి చేసుకున్నా వాళ్ళ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ తప్పకుండా ఇవ్వాలి, పార్టీలకు అతీతంగా ఇవ్వాలి మనము. ఎందుకంటే నాగర్ కర్నూలు ఏ చెల్లెలు పెళ్లి చేసుకున్నా కూడా తప్పకుండా ప్రభుత్వ సహకారం ఉండాలని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా తప్పకుండా అందరు కూడా అందే విధంగా చెక్కులు కొంచెం ఆలస్యమైనా కూడా నెల రూపంలో నెలలో లేకపోతే నలభై రోజుల లోపల చెక్కులు రావడం జరుగుతుంది. నెల నెలకు మనం మండలానికి ఇచ్చుకుంటున్నాం మనము. అదేవిధంగా గ్రామ గ్రామాల్లో మీ అందరికీ తెలుసు, ఎవరికైతే గుడిసెలు ఉన్నాయో వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. ఎవరికైతే మొన్నటిదాకా అందరు దొడ్డు బియ్యం తినేవాళ్ళు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత సన్న బియ్యం తింటున్నాం. తింటున్నామా లేదా తల్లి? తీసుకున్నావా నువ్వు? ఎన్ని నెలలకు తీసుకున్నావు? మరి మూడు నెలలకు తీసుకున్నావు కదా, మరి ఒక్కసారి దావత్ పిల్లలే తల్లి నువ్వు. సరే, ఇప్పుడు కళ్యాణ లక్ష్మి చెక్ వచ్చింది కదా అన్న, ఒక రెండు వేలు మూడు వేలు దావత్ చేద్దాం మనం. నువ్వు పిలిస్తే వస్తా, ఎప్పుడు పిలుస్తావో చెప్పు వస్తా. అదేవిధంగా మీరందరూ సంతోషంగా ఉంటేనే మేము సంతోషంగా ఉంటాం, మీరందరూ మాకు ఆశీర్వదిస్తే మేము ఈ స్టేజ్ల మీద ఉంటాం. కాబట్టి ఎల్లప్పుడూ మీ ఆశీర్వాదాలు ఉంటే, మా అక్క చెల్లెల ఆశీర్వాదాలు ఉంటే తప్పకుండా ఇట్లా మన ఇందిరమ్మ రాజ్యం ఇట్లనే కొనసాగుతుంది. ఎన్ని ఏళ్ళైనా, పదేళ్ళైనా, ఇరవై ఏళ్ళైనా ఇందిరమ్మ రాజ్యమే కొనసాగాలని కోరుకుంటూ మన మన నియోజకవర్గం సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండే విధంగా మన రేవంత్ రెడ్డి గారు, మన ప్రభుత్వం మేమైనా పనిచేస్తున్నామని అనుకుంటున్నాం. కాబట్టి మీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలి, మనం ఇలానే కొనసాగాలి. ప్రతి ఒక్క గ్రామంలో పేద ప్రజల నవ్వే మాకు ముఖ్యమైన విధంగా పనిచేస్తున్నాం. కాబట్టి ఎల్సి ఉంటేనే మీ ఆశీర్వాదాలు ఉంటేనే మేము ఉంటామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఒక్కొక్కరు గ్రామ గ్రామంగా వచ్చి గ్రామ నాయకులు, ఆ గ్రామ లబ్ధిదారులు వచ్చి స్టేజ్ మీదకి వచ్చినట్టు రండి, అందరు గుంపుగా రాకండి, ఫోటోలు దిగుదాం మంచిగా అక్కల చెల్లెలతో అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అయిపోయిన వాళ్ళు ఎన్నిక ఉండ్రి. నెక్స్ట్ బిజినపల్లి, బిజినపల్లి వాళ్ళు అందరు ఇక్కడ రండి. నెక్స్ట్ బిజినపల్లి కొద్దిసేపు రానమ్మా, మీరు రండి, బిజినపల్లి వాళ్ళు రండి.
లక్ష్మి వచ్చిందా? చాలు. లక్ష్మి. Next Velugonda, next Velugonda. దూరం ఉండండి కొంచెం, ఏమనుకోకుండా. నెక్స్ట్ గౌరారం వాళ్ళు రెడీ ఉండాలి.
ఓ వేనా
నెక్స్ట్ మమ్మాయిపల్లి, నెక్స్ట్ మమ్మాయిపల్లి. Manganur, next Manganur. Shainpalli, next Shainpalli. Vaddamanu. ఎవరు? గంగారం. శంకరమ్మ గంగారం. ఇక్కడ ఇక్కడ.
ఇక్కడ రా ఇక్కడ
ముందరు మంజుల బిజినపల్లి. అమ్మనమ్మ. ఆ సార్ వడ్డం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెళ్ళకి అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాం.